హాయ్ ఫ్రెండ్స్, మనం వృద్ధి అభివృద్ధిలో భాగంగా మరొక సబ్ టాపిక్ అయిన అభివృద్ధి దశల గురించి తెలుసుకుందాం. అభివృద్ధి దశలు, వీటిని స్టేజెస్ ఆఫ్ డెవలప్మెంట్ అంటారు. అభివృద్ధి దశల గురించి కొంతమంది ప్రముఖ శాస్త్రవేత్తలు ఏమన్నారో, వాళ్ళు ఎలా వివరించారో వాటి గురించి మనం తెలుసుకుందాం. అందులో ముఖ్యులు ఒకరు కార్ల్ మార్క్స్. ఆయన అభివృద్ధి దశల గురించి 6 అంశాలను వివరించారు. అలాగే మరొక సైంటిస్ట్ వచ్చేసి డబ్ల్యూడబ్ల్యూ రోసోట్, ఇతను 5. నెక్స్ట్ సైమన్ కుజ్నెట్స్ గారు, ఇతను 3 దశలు వివరించారు. అందులో మనం కార్ల్ మార్క్స్ యొక్క వృద్ధి దశల గురించి తెలుసుకుందాం. కార్ల్ మార్క్స్ ఇతను జర్మనీ దేశస్థుడు. ఇతని ప్రముఖ గ్రంథమైన దాస్ క్యాపిటల్ ఏంజిల్స్ సహాయంతో దాన్ని రాశాడు. అలాగే the communist manifesto అతని ప్రముఖ గ్రంథాలు అవి. అలాగే ఇతను సామ్యవాద ఆర్థిక వ్యవస్థ పితామహుడు అని కార్ల్ మార్క్స్ని అంటాం. ఇతను ఏంటంటే ప్రభుత్వ రంగాన్ని ఎక్కువ దాన్ని సపోర్ట్ చేశాడు, ప్రభుత్వ రంగాన్ని. నెక్స్ట్ అలాగే వర్గ పోరాటాల ద్వారా ఆధారం చేసుకొని అభివృద్ధి దశలను వివరించాడు. చారిత్రాత్మక కోణంలో అభివృద్ధి దశలను వివరించాడు. కార్ల్ మార్క్స్ సిద్ధాంతం 4 సూత్రాలపైన ఆధారపడుతున్నాయి. ఏంటంటే ఆ 4 సూత్రాలు వచ్చేసి, ఒకటి మిగులు విలువ సిద్ధాంతం, గతి తార్కిక భౌతికవాదం, వర్గ పోరాటం, శ్రామిక నియంతృత్వం. కార్ల్ మార్క్స్ అభివృద్ధి దశలు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఆదిమ సమాజం, దీన్ని ప్రిమిటివ్ కమ్యూనిజం అంటారు. నెక్స్ట్ 2 బానిస దశ, స్లేవ్ సొసైటీ. మూడోది భూస్వామి దశ, ఫెడరలిజం, పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ, క్యాపిటలిజం. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసి సామ్యవాద దశ, సోషలిజం. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసి అడ్వాన్స్డ్ కమ్యూనిజం. అడ్వాన్స్డ్ కమ్యూనిజం అనేది సిక్స్త్ దశ. అందులో మనం ఫస్ట్ వచ్చేసి ఆదిమ సమాజం గురించి తెలుసుకుంటే ఇది మొదటి దశ అన్నమాట. దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే ఈ దశలో ఉత్పత్తి కారకాలు ఎవరి సొంతం కాదు, సమాజపరంగా ఉంటాయి. ఉత్పత్తి కారకాలు ఎవరి సొంతం కాదు. అలాగే అందరూ సమానంగా పంచుకుంటారు ఉత్పత్తి కారకాలను. నెక్స్ట్ పరిమితమైన ఉత్పత్తి ఫలం ఉంటుంది. సహజ సిద్ధ సమానత్వం కనిపిస్తుంది. ఈ దశలో మిగులు అనేది ఉండదు. ఈ దశలో మిగులు అనేది ఉండదు. ఏదున్నా అందరు ఈక్వల్గా పంచుకొని షేర్ చేసుకుంటారు. నెక్స్ట్ బానిస దశ రెండోది, శ్రమ విభజన ఉంటుంది. ఇందులో తమ అవసరాలకు మించి ఉత్పత్తి చేస్తారు. మిగులు అనేది ఇక్కడ ఏర్పడుతుంది. అవసరాలకు మించి ఉత్పత్తి చేస్తున్నట్టు ఆటోమేటిక్గా మిగులు అనేది ఏర్పడుతుంది. ఇది ఒక వర్గం యొక్క శ్రమని మరొక వర్గం దోపిడీ చేస్తుంది. ఇది బానిస దశ అంటే ఏంటంటే ఒక వర్గం యొక్క శ్రమని మరొక వర్గం దోపిడీ చేస్తుంది. అలాంటి దాన్ని బానిస దశ. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి భూస్వామ్య దశ. వ్యవసాయం, చేతి వృత్తులు, చేనేత వృత్తులు అభివృద్ధి సాధించడం ద్వారా భూస్వామ్య వ్యవస్థ అనేది దశని మనం చూడవచ్చు. దాంట్లో గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో భూస్వాములు ప్లస్ రైతాంగం 2 వర్గాలు ఉంటాయి. రైతులు ఏం చేస్తారు? భూమిని దున్ని కష్టించి పని చేస్తారు. కానీ ఆ భూమి పైన అధికారం ఎవరిది ఉంటుంది? భూస్వాములకు ఉంటుంది. అంటే ఇక్కడ రైతుల శ్రమను భూస్వాములు దోపిడీగా మనం దోపిడీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నూతన సాంకేతిక పద్ధతుల ప్రవేశపెట్టడం వల్ల అధిక ఉత్పత్తి సాగు చేయొచ్చు ఈ దశలో.
నాలుగోది వచ్చేసి పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ. అత్యధిక అభివృద్ధి చెందిన దశ ఇది. ఈ దశలో ఏముంటుందంటే ఒకటి పెట్టుబడిదారులు ఉంటారు, రెండవది శ్రామికులు అనే రెండు వర్గాలుగా ఏర్పడతారు. నూతన యంత్రాలను ప్రవేశపెట్టడం ద్వారా నిరుద్యోగం అనేది ఇక్కడ ఈ దశలో పెట్టుబడిదారి వ్యవస్థ దశలో నిరుద్యోగం అనేది పెరుగుతుంది. నెక్స్ట్ ఇండస్ట్రియల్ రిజర్వ్డ్ ఆర్మీ అంటే నిరుద్యోగ పారిశ్రామిక దళం ఏర్పడుతుంది. ఎందుకంటే యంత్రాలు వస్తే మనుషులతో పని ఉండదు కదా, ఇక్కడ నూతన యాంత్రీకరణ ఇన్వెస్ట్ చేస్తారు, ఇంట్రడ్యూస్ చేస్తారు ఇక్కడ. నెక్స్ట్ అలాగే లాభాలు చట్టబద్ధమైన దోపిడీ అని ఎవరన్నారంటే కార్ల్ మార్క్స్ గారు అన్నారు. చరిత్ర అంటే నిరంతరం రెండు వర్గాల మధ్య జరిగే పోరాటమే చరిత్రగా అతను తెలిపాడు దాన్ని. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి సామ్యవాద దశ. ఇందులో ఏమంటాడు, ఉత్పత్తి కారకాలు శ్రామికుల చేతిలో ఉంటాయి. ఇక్కడ సామ్యవాద దేశంలో ఉత్పత్తి కారకాలు అనేది శ్రామికుల చేతిలో ఉంటాయి. అలాగే అడ్వాన్స్డ్ కమ్యూనిజం అంటే ఉత్పత్తి కారకాలు సమాజపరం అవుతాయి. ఇక్కడ ఏమైతాయి, సామ్యవాద దశలో ఉత్పత్తి కారకాలు శ్రామికుల చేతిలో ఉంటే అడ్వాన్స్డ్ కమ్యూనిజం అంటే ఉత్పత్తి కారకాలు సమాజపరం అవుతాయి. కార్ల్ మార్క్స్ భావనలు వచ్చేసి ఒక దేశంలో జరిగే మొత్తం ఉత్పత్తి విలువ అనేది C plus V plus ఎస్కి సమానంగా ఉండాలి. సి అంటే కాన్స్టాంట్ క్యాపిటల్ అంటే స్థిర మూలధనం, అలాగే వి అంటే వేరియబుల్ క్యాపిటల్ అంటే చర మూలధనం, ఎస్ అంటే సర్ప్లస్ వాల్యూస్ అంటే మిగులు విలువలు. మనం ఇప్పుడు చూసినట్టయితే స్థిర మూలధనం అంటే ఏంటి, యంత్రాలు, యంత్ర పరికరాలు మరియు ఫ్యాక్టరీ బిల్డింగ్స్ అలాంటివి ఏమైతే మనం సి స్థిర మూలధనం కిందకి వచ్చేస్తుంది. అలాగే వి అంటే వాల్యుబుల్ చర మూలధనం అంటే వేతనాలు, శాలరీస్, ప్లస్ ఎస్ అంటే సర్ప్లస్ అంటే మిగులు లాభాలు ఏంటి, ఇవన్నీ సమానంగా ఉంటే దాన్ని ఏమంటారంటే మొత్తం ఉత్పత్తి విలువని కార్ల్ మార్క్స్ భావనలో ఇది ఒక రకం. అతని భావన వచ్చేసి ఒకటి శ్రామిక దోపిడీ రేటు అంటే దీన్ని ఎస్ బై విగా మిగులు విలువగా చూపిస్తాం. నెక్స్ట్ ఓసిసి అంటే organic composition of capital. Next లాభాలు. ఈ మూడింటిని భావనలో చూస్తే ఫస్ట్ చూసుకుంటే శ్రామిక దోపిడీ రేటుని ఎలా చూస్తామంటే ఎస్ బై వి అంటే surplus value by variable capital అంటే లాభాలు బై వేతనాలు తీస్తే మనకి ఏమైందంటే శ్రామిక దోపిడీ రేట్ అనేది తెలిసిపోతుంది. లాభాలు బై వేతనాలు అని వేస్తే మనకు తెలుసు. అలాగే ఓసీసీ అంటే ఆర్గానిక్ కాంపోజిషన్ ఆఫ్ క్యాపిటల్. దీన్ని ఎలా చూస్తారంటే OCC equal C by V. C అంటే ఏంటిది, కాన్స్టెంట్ క్యాపిటల్, స్థిర మూలధనం బై చర మూలధనం. దీన్ని ఇంకో రకంగా అంటారు C by V. C అంటే స్థిర మూలధనం బై సి బై వి అంటే స్థిర మూలధనం ప్లస్ చర మూలధనం. వీటిని క్యాల్కులేట్ చేస్తే మనకి ఏంటంటే ఓసీసీ అనేది తెలుస్తుంది. ఇది సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఓసీసీ విలువ అనేది పెరుగుతుంటుంది. ఓసీసీ అనేది సికి అనులోమానుపాతం ఉంటుంది, ఓసీసీ అనేది వికి విలోమానుపాతం ఉంటుంది. అంటే ఓసీసీ పెరిగితే నిరుద్యోగం పెరుగుతుంటుంది, ఓసీసీ అనేది పెరిగితే నిరుద్యోగం అనేది కూడా పెరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి లాభాల రేటు. లాభాల rate equal to S by C plus V. S అంటే తెలుసు కదా మిగులు విలువ, సి ప్లస్ వి అంటే మొత్తం మూలధనం విలువ. ఓసీసీ పెరిగితే లాభాల రేటు కూడా ఏమైంది, ఆటోమేటిక్గా పడిపోతుంటుంది. నిరుద్యోగం పెరిగితే ఏమైంది, మనకు లాభాల రేటు అనేది కూడా పడిపోతుంది. ఓసీసీ పెరిగితే లాభాలు పడతాయి. ఇది కార్ల్ మార్క్స్ ప్రతిపాదించిన సిద్ధాంతంలో ఇది ఒకటి.
నెక్స్ట్ వచ్చేసి డబ్ల్యూడబ్ల్యూ రోస్టో వృద్ధి దశలు. ఇతను ఏం చేశాడంటే ఆర్థిక కోణంలో వివరించాడు. మొత్తం 5 దశలు ఉంటాయని చెప్పాడు. ఏంటి ఆ 5 దశలు అంటే, ఒకటి ట్రెడిషనల్ సొసైటీ అంటే సాంప్రదాయ సమాజం. Next pre conditional of take off అంటే ప్లవన దశకు ముందట దశ ఇది. నెక్స్ట్ టేక్ ఆఫ్ స్టేజ్ అంటే ప్లవన దశ. అలాగే నాలుగోది వచ్చేసి పరిపక్వ దశ, డ్రైవ్ టు మెచ్యూరిటీ స్టేజ్ ఇది. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి ఫిఫ్త్ది సామూహిక వినియోగ దశ, ఇది ఫిఫ్త్. ఈ 5 స్టేజ్ల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి ఫస్ట్ వచ్చేసి ట్రెడిషనల్ సొసైటీ అంటే సాంప్రదాయ సమాజం, మొదటి దశ ఇది. అతను చెప్పిన 5 దశలలో ఇది మొదటి దశ. న్యూటన్ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానకు ముందున్న దశ ఇది. దీన్నే ప్రీ ఇండస్ట్రియల్ స్టేజ్ అంటారు, అంటే పూర్వ పారిశ్రామిక దశ, పారిశ్రామిక దశకు ముందున్న దశ ఇది. 75% జనాభా వ్యవసాయ రంగంపై ఆధారపడతారు. అలాగే పరిమితమైన ఉత్పత్తికి ఫలం ఉంటుంది. అధిక శ్రామిక సాంద్రత పరిశ్రమలు ఉంటాయి. మానవ శ్రమ అనేది ఇక్కడ ఎక్కువగా ఉంటుంది ఈ దశలో సాంప్రదాయ సమాజంలో. అలాగే రాజకీయ అధికారం భూస్వాముల చేతిలో ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ప్లవన దశకు ముందున్న దశ. దీన్ని ఏమంటారంటే పీరియడ్ ఆఫ్ ట్రాన్సిషన్ అంటే పరివర్తన కాలం అంటారు. సాంప్రదాయ సమాజం నుంచి ఆధునికత వైపు మారే దశ ఇది. ఆధునిక ఉత్పత్తి సంస్థలు ప్రత్యక్షమవును ఇక్కడ. అలాగే పెట్టుబడులు ఏమైతే పెరుగుతాయి, ఉపాధి అవకాశాలు ఏమైతే పెరుగుతాయి. 200 సంవత్సరాల కాలం పడుతుంది ఈ దశ మనకు చేరాలంటే. 15 నుంచి 17వ శతాబ్దం మధ్య కాలంలో ఈ దశ రావడం జరిగింది. బ్రిటన్ ఈ దశలో తొలిసారిగా చేరింది. ఈ దశలోకి ఏ దేశం ఫస్ట్ చేరిందంటే బ్రిటన్ చేరింది. కొన్ని రంగాలు పురోగామి మార్పులు రావాలి అంటే వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు అంటే సాంప్రదాయ వ్యవసాయం నుంచి యాంత్రిక వ్యవసాయం వైపు మళ్ళాలి. అలాగే ఎగుమతులు దిగుమతులు అనేది విస్తరించాలి, ఎగుమతులు పెరగాలి. నెక్స్ట్ అలాగే సాంఘిక వ్యవస్థ మూలధనం అని అంటే ఏంటి, విద్య, ఆరోగ్యం, అవస్థాపన సదుపాయాలు అనేవి పెంచాలి, ఇవి సాధారణ ప్రజలకు. నెక్స్ట్ థర్డ్ దశ వచ్చేసి ప్లవన దశ. దీన్నే టేక్ ఆఫ్ దశ అంటారు. అత్యంత ముఖ్యమైన దశ ఇది. ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి వేగాన్ని అందుకునే దశ. 1952లో ఇండియా ప్లవన దశలో చేరింది. 1952లో ఇండియా అనేది ప్లవన దశలో చేరింది. పారిశ్రామిక అవసరాలకు ముడి సరుకులను వ్యవసాయ రంగం నుంచి అందిస్తుంది. పారిశ్రామిక అవసరాలకు ముడి సరుకులు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ రంగం నుంచి వస్తాయంటే వ్యవసాయ రంగం నుంచి అందిస్తుంది. నెక్స్ట్ దీనివల్ల ఏమైందంటే పట్టణీకరణ పెరుగుతుంది. అలాగే పొదుపు పెట్టుబడులు 5 నుంచి 10% వరకు పెరుగుతాయి. పొదుపు మరియు పెట్టుబడులు అనేది 5% నుంచి 10% వరకు పెరుగుతాయి. ఇప్పుడు ఇందులో 3 దశలలో మార్పు రావాలి. ఈ ప్లవన దశలు అంటే ఏంటంటే జాతీయ ఆదాయాలు, ఉత్పాదక పెట్టుబడులు పెరగాలి. నెక్స్ట్ అభివృద్ధి రేటులో పురోగామి రంగాలు వృద్ధి సాధించాలి. అలాగే అభివృద్ధి విస్తరణను ప్రోత్సహించు, అలాగే సాంస్కృతిక పరిస్థితులను ఏర్పడాలి. అలాగే ఇది 2 దశాబ్దాలు మాత్రమే ఉంటుంది, అంటే 20 సంవత్సరాలు ఉంటుంది. దీని ఏమంటే the great watershed in the life of modern సొసైటీగా మనం దీన్ని ప్లవన దశని చెప్పుకోవచ్చు. ప్లవన దశలో మొట్టమొదటిసారిగా చేరిన దేశాలు ఏంటంటే, ఆ దశకు చేరిన దేశాలు ఏంటంటే బ్రిటన్. ఇది ఎప్పుడు 1783 నుంచి 1802 సంవత్సరంలో ఆ మధ్యలో చేరింది. నెక్స్ట్ అలాగే నెక్స్ట్ ఫ్రాన్స్ 1830లో, అలాగే భారత్ వచ్చేసి 1952లో, అలాగే చైనా కూడా సేమ్, ఈ రెండు ఒకటే సంవత్సరంలో 1952 సంవత్సరంలో ప్లవన దశను చేరుకున్నాయి ఈ రెండు దేశాలు. నెక్స్ట్ అలాగే వచ్చేసి పరిపక్వ దశకు గమనం.
ఇదేంటంటే సాంకేతిక పరిజ్ఞానం చాలా ఎక్కువ మొత్తంలో జరుగుతుంది ఈ దశలో. ఈ దశలో 4 దశాబ్దాల, ఈ దశ అనేది 4 దశాబ్దాల కాలం జరుగుతుంది. 40 సంవత్సరాలు పడుతుంది మినిమం ఈ దశ చేరుకోవాలంటే. అలాగే పురోగామి రంగాలు సృష్టించబడతాయి. జాతీయ ఆదాయం, నికర పెట్టుబడులు అనేవి 10%కి చేరుతాయి. నికర ఆదాయం అనేది 10% చేరుతాయి. ఈ దశలో చేరిన మొదటి దేశం ఏంటంటే ఇది కూడా బ్రిటన్ 1850. ఇవన్నీ అమెరికా వచ్చేసి 1900 సంవత్సరంలో, జర్మనీ వచ్చేసి 1910లో, జపాన్ వచ్చేసి 1940లో, అలాగే రష్యా వచ్చేసి 1950లో ఈ దశలో చేరుకున్నాయి. అలాగే నెక్స్ట్ ఫైనల్ దశ ఏంటంటే సామూహిక వినియోగ దశ. ఇది అత్యంత అభివృద్ధి చెందిన దేశాలలో కనిపిస్తుంది. మనది ఏంటంటే ప్రజెంట్ అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి మన దేశంలో ఇలాంటిది ఏముండదు. ఇది అత్యంత అభివృద్ధి చెందుతున్న దేశాలు ఉండేది ఏంటంటే సామూహిక వినియోగ దశ. ఇక్కడ ఏంటంటే విలాసవంతమైన వస్తువులు వినియోగం ఎక్కువ ఉంటుంది. అంటే లగ్జరీ కార్స్, లగ్జరీ లైఫ్, లగ్జరీ మనం గూడ్స్ ప్రతిరోజు వాడే వస్తువులు ఏంటంటే చాలా లగ్జరీగా ఉంటాయి అన్నమాట. అలాగే సమాజ దృష్టి సప్లై నుండి డిమాండ్కు, ఉత్పత్తి సమస్యల నుండి సంక్షేమ సమస్యల వరకు మారుతుంది. ఇక్కడ ఈ దశలో వృద్ధి అనేది ఆగిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ అభివృద్ధి చెంది ఉన్నాయి కదా, ఇక్కడ అభివృద్ధి అనేది ఆగిపోద్ది ఇక. నెక్స్ట్ ఇక్కడ 3 అంశాలపైన దృష్టి సారిస్తారు. అవి ఏంటంటే అధికారాన్ని ఉపయోగించి, పలుకుబడిని ఉపయోగించి రాజ్య విస్తరణపై దృష్టి సారిస్తారు. అంటే ఈ దేశం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందింది. ఇదేం చేస్తుంటే రాజ్య విస్తరణ కోసం ఒక దేశం మీద ఆక్యుపై చేద్దాం, ఆ ప్లేస్ని కబ్జా చేద్దాం అనే యుద్ధాలు అలాంటివి ప్రకటించడం జరుగుతుంది ఇక్కడ. నెక్స్ట్ అలాగే జాతీయ ఆదాయం సమానంగా అన్ని వర్గాల వారికి న్యాయంగా పంపిణీ అయ్యేలా చర్యలు తీసుకోవాలి. జాతీయ ఆదాయం అనేది సమానంగా అన్ని వర్గాల వారికి న్యాయం సమకూర్చేటట్టు చేయాలి. నెక్స్ట్ నూతన వ్యాపార కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ఈ దశని చేరిన తొలి దేశం ఏంటంటే అమెరికా 1930లో చేరింది. బ్రిటన్ 1950లో చేరింది. నెక్స్ట్ వారు ఎవరంటే సైమన్ కుజ్నెట్స్. ఇతని అభివృద్ధి దశలు 3 రకాలు చెప్పాడు కదా. ఇతని ప్రముఖ గ్రంథం ఏంటంటే the stages of growth. ఇతడు యు పరికల్పన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఇతని సిద్ధాంతం అభివృద్ధి దశలు అనేది 3 రకాలుగా ఉంటాయి. అభివృద్ధి దశలు అనేది 3 రకాలుగా ఉంటాయి. ఇతను తిరగబడిన యు ఆకారం అంటే ఈ గ్రోత్ రేట్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వెళ్ళిపోతుంటుంది. ఒకేసారి మళ్ళీ సేమ్ స్టేజ్కి వచ్చేసి దాన్ని ఏమంటారంటే తిరగబడిన యు ఆకారం పరికల్పన సిద్ధాంతాన్ని ఎవరంటే సైమన్ కుజ్నెట్స్ ప్రతిపాదించారు. ఇతను ప్రతిపాదించిన 3 అంశాలు ఏంటంటే ఒకటి ప్రారంభ దశ, నెక్స్ట్ ద్వితీయ దశ, చివరి దశ. ప్రారంభ దశ ఏంటి? వ్యవసాయ రంగం అనేది ఆధిక్యంగా ఉంటుంది. అలాగే రెండో దశ ఏంటంటే వ్యవసాయ రంగం ప్రాధాన్యత తగ్గి పారిశ్రామిక రంగం వైపు కొద్దిగా పెరుగుతారు. అలాగే థర్డ్ స్టేజ్ వచ్చేసి ఏంటంటే వ్యవసాయం పారిశ్రామిక రంగం ప్రాధాన్యత తగ్గి సేవా రంగం యొక్క పెరుగుతుంది. అంటే ఇక్కడ వ్యవసాయ రంగంలో ఎక్కువ మంది ఆధారపడితే దేశం అనేది అభివృద్ధి చెందదు. ఎందుకంటే వాళ్ళు కొద్దిగా పారిశ్రామిక రంగంలోకి రావాలి. ఆ పారిశ్రామిక రంగం నుంచి సేవా రంగంలో చేస్తే ఏమైందంటే ఇక్కడ దేశం అనేది మనం ఎక్కువ అభివృద్ధి చెందడం అనేది ఇక్కడ సొసైటీ సంస్థలు కొన్ని ఎక్కువ ఏర్పడుతుంటాయి. ఇక్కడ ఏంటంటే వ్యవసాయం మీద ఆధారపడడం వల్ల ఇక్కడ ఏమైంది, నిరక్షరాస్యత పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పేదరికం ఏర్పడుతుంది. అలాంటి సో ఇలాంటివి కాకుండా ఇతను ఏంటంటే 3 సిద్ధాంతాలను ప్రతిపాదించాడు. అలాగే నెక్స్ట్ వృద్ధి సిద్ధాంతాలు ఇవేంటంటే అందులో ఫస్ట్ వచ్చేసి ఒకటి బిగ్ పుష్ సిద్ధాంతం. ఇది రోజెస్టిన్ రోడార్ గారు దీన్ని ప్రతిపాదించారు. దీన్నే పెద్ద ఊపు సిద్ధాంతం అంటారు. బిగ్ పుష్ అంటే పెద్ద ఊపు. ఒకేసారి ఒకే ఏరియాలో భారీ పెట్టుబడులు పెట్టేదాన్ని ఏమంటారంటే బిగ్ పుష్ అంటారు. ఇప్పుడు దీన్ని ఇంగ్లీష్లో ఇతని ప్రముఖ గ్రంథం ఏంటంటే రోజెస్టిన్ రోడార్ గారి Industrialization of Eastern of South Eastern Europe అనే ప్రముఖ గ్రంథాన్ని రచించాడు. దీని బిగ్ పుష్ సిద్ధాంతాన్ని యొక్క డెఫినేషన్ ఏంటంటే ఆర్థిక వ్యవస్థలో ఒకేసారి భారీ పెట్టుబడులు పెట్టి ఆర్థిక వ్యవస్థను ఒక ఊపును తీసుకురావడం, దాన్ని ఏమంటారంటే బిగ్ పుష్ సిద్ధాంతం అంటారు. ఇందులో ఏంటంటే కోఆర్డినేటెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటే అవిభాజ్యాలు, చక్కెర చెరుకు పంట పరిశ్రమ దీనికి ఉదాహరణ. అలాగే నెక్స్ట్ వచ్చేసి షూ ఫ్యాక్టరీ. నెక్స్ట్ సంతులిత వృద్ధి సిద్ధాంతం. దీన్ని ఎవరు ప్రతిపాదించారంటే రాగ్నర్ నక్స్ గారు. బ్యాలెన్స్డ్ గ్రోత్ థియరీ అంటారు దీన్ని. అతని ప్రముఖ గ్రంథం ఏంటంటే problems of capital formation UDC. వ్యతిరేకించిన వారు ఎవరంటే ఈ సిద్ధాంతాన్ని హర్ష్మ్యాన్ గారు వ్యతిరేకించారు. జేబీ సే మార్కెట్ సూత్రం ఆధారంగా ఇది పనిచేస్తుంటుంది. సప్లై తనకు కావాల్సిన డిమాండ్ను తానే రూపొందించుకుంటుంది ఈ సిద్ధాంతం ప్రకారం. రోడన్ పరిమిత మార్కెట్ ఆర్థిక వ్యవస్థని ప్రతిపాదించారు. ఈ సిద్ధాంతం ఏంటంటే ఆర్థిక వ్యవస్థలో అన్ని రంగాలలో ఏకకాలంలో పెట్టుబడులు పెట్టి మార్కెట్ విస్తరణ జరిగి ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంటుంది. ఈ రంగంలో ఏమైందంటే ఆర్థిక వ్యవస్థలో అన్ని రంగాలలో ఏకకాలంలో పెట్టుబడులు పెట్టి మార్కెట్ విస్తరణ జరిగి ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది. అలాగే పేదరికపు విషవలయాలు. పేదరికపు విషవలయాలు అంటే పేదరికం మరింత పేదరికానికి దారితీయడాన్ని ఏమంటారంటే పేదరికపు విషవలయాలు అంటారు. ఇది కూడా ప్రతిపాదించింది ఎవరంటే రగ్నార్ నక్స్. అలాగే డిమాండ్ వైపు విషవలయాలు. ఇప్పుడు అల్ప ఆదాయం ఉంటుంది. అల్ప ఆదాయం ఉన్నప్పుడు ఏమైంది? అల్ప డిమాండ్ ఉంటుంది. అల్ప డిమాండ్ ఉన్నప్పుడు అల్ప పెట్టుబడులు ఉంటాయి. అల్ప పెట్టుబడులు ఉన్నప్పుడు అల్ప మూలధన కొరత ఉంటుంది. మళ్ళీ ఇక్కడి నుంచి ఏమైంది? అల్ప ఉత్పాదికత. అంటే ఒకదానికి ఒకటి ఇంటర్లింకింగ్తోనే ఉంటుంది. ఇప్పుడు ఇది ఏంది? పేద దేశాలు వస్తువులకు డిమాండ్ పెంచాలి. అలాగే డిమాండ్ పెరగాలంటే ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించాలి. నెక్స్ట్ సరఫరా వైపు విషవలయాలు. అల్పాదాయం, అల్ప పొదుపు, అల్ప పెట్టుబడి, అల్ప మూలధన కల్పన, అల్ప ఉత్పత్తి. ఇక్కడ ఏంటంటే సరఫరా వైపు అనేది మనం అల్ప పొదుపును చూసినట్టే సప్లై వైపు విషయ వలయాలను ఛేదించుటకు పొదుపు రేటును ప్రోత్సహించి పెట్టుబడులను సేకరించాలి. ఇక్కడ ఏం చేయాలి? పొదుపు రేటుని ప్రోత్సహించి పెట్టుబడులను సేకరించాలి. పొదుపు తక్కువగా ఉండడానికి కారణం ఏంటంటే దేశంలో ధనిక ప్రజలు అంతర్జాతీయ ప్రదర్శనలకు అలవాటు పడడం. అంటే దేశంలో ఉన్న ధనిక ప్రజలు అంతర్జాతీయ ప్రదర్శనకు అలవాటు పడడం అంటే ఇప్పుడు మన దేశంలో ఉన్న కొద్దిగా ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఫారిన్ కంట్రీస్లో డ్రెస్సులు వేసుకొచ్చుకుంటారు. ఒక్కొక్క డ్రెస్ విలువ వచ్చేసి 1,00,000 రూపాయలు. అంటే ఇక్కడ ఈ దేశంలో కొంచెం ఆర్థికంగా ఉండొచ్చు, కానీ పక్క దేశాలతో పోల్చుకుంటే వారు పేదలు. మన దేశంలో ఉన్న ధనిక ప్రజలు ఏంటంటే అంతర్జాతీయ అంటే ఇప్పుడు లైక్ రోల్స్ రాయల్ కార్లు ఇంపోర్ట్ చేసుకుంటారు వాళ్ళు. అంటే దానికి ఆ దేశంలో ఉండే లగ్జరీ వాళ్ళతో పోటీ పడతారు. దాన్ని ఏమంటారంటే మనం అంతర్జాతీయ ప్రదర్శనకు అలవాటు పడడం అన్నమాట. అలాగే అసంతులిత వృద్ధి సిద్ధాంతం. దీన్ని ప్రతిపాదించిన వారు హర్ష్మ్యాన్. అన్బ్యాలెన్స్డ్ గ్రోత్ థియరీ ఇతని ప్రముఖ గ్రంథం వచ్చేసి ఇది సంతులిత వృద్ధి సిద్ధాంతానికి పూర్తిగా వ్యతిరేకం. సమర్థించిన వారు ఎవరంటే దీన్ని కిండర్ బోర్గర్ అండ్ పాల్స్టీనస్. దీని డెఫినేషన్ వచ్చేసి ఏంటంటే అసంతులిత వృద్ధి సిద్ధాంతం యొక్క డెఫినేషన్ వచ్చేసి అల్పాభివృద్ధికి రంగదేశాలలో కొన్ని ఎంపిక చేసే రంగాలలో మరియు మౌలిక రంగాలను గుర్తించి ముఖ్యమైన రంగాలలో పెట్టుబడులు పెట్టడమే అసంతులిత వృద్ధి సిద్ధాంతం. అల్పాభివృద్ధి రంగదేశాలలో కొన్ని ఎంపిక చేసిన రంగాలలో అంటే సెలెక్టెడ్ సెక్టర్లలో పెట్టుబడులు పెట్టడమే అసంతులిత వృద్ధి సిద్ధాంతం. దీన్ని సూచించిన పరిశ్రమలు ఏంటంటే ముందు వెనక అనుబంధాలు గల పరిశ్రమలు. అంటే ఉదాహరణకు ముందు వెనక అనుబంధాలు ఏంటంటే ఉక్కు, ఇది ఇప్పుడు ఇనుము ఉక్కు పరిశ్రమ అనేది ఫస్ట్ ముందు ఏముంటుంది, స్టీల్ తయారు కావాలంటే దాని వెనక ఏముంటుంది, బొగ్గు, ముడి సరుకులు ఉంటాయి. ఇవి వెనక అనుబంధం ఉన్నదేమో బొగ్గు, ముందున్నది. అలాగే వస్త్ర పరిశ్రమ, ఇది ఏంటంటే నూలు మిల్లులు, టైలరింగ్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇది సిద్ధాంతాన్ని ఫస్ట్ వేసింది ఏంటంటే రష్యా దేశం. రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో 1956-61 రెండవ పంచవార్షిక ప్రణాళిక కాలం ఇక్కడ అసంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని ఉపయోగించిందనమాట మన భారతదేశం. మొదటిసారిగా వృద్ధి సాధించిన దేశం ఏంటంటే ఇందులో రష్యా. ఇండియాలో రెండవ ప్రణాళికలో భాగంగా ఇప్పుడు ఇది రష్యా సహకారంతో కొన్ని దేశాల సహకారంతో ఏం చేశారంటే రుర్కేనా ఇనుము ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేశారు. ఎక్కడ? ఒడిస్సాలో, పశ్చిమ జర్మనీ దేశం సహకారంతో. అలాగే బిలాయ్ ఇనుము ఉక్కు కర్మాగారాన్ని ఏర్పాటు చేశారు ఛత్తీస్గఢ్లో రష్యా సహకారంతో. అలాగే దుర్గాపూర్ ఇనుము ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేశారు వెస్ట్ బెంగాల్లో, అది బ్రిటన్ సహకారంతో. ఈ మూడు ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. రుర్కేలా వచ్చేసి ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, పశ్చిమ జర్మన్ సహకారం. అలాగే బిలాయ్ వచ్చేసి ఛత్తీస్గఢ్లో రష్యా సహకారంతో. అలాగే దుర్గాపూర్ వచ్చేసి వెస్ట్ బెంగాల్లో బ్రిటన్ సహకారంతో. హర్ష్మన్ రెండు రకాల పెట్టుబడులను సూచించాడు. ఒకటి ఏంటంటే సాంఘిక వ్యవస్థాపకరమైన మూలధనం, ప్రాథమిక, ద్వితీయ, తృతీయ రంగాలకు ఇది ఎక్కువ ఉంటుందండి. ఏంది? విద్య, ప్రజారోగ్యం, ప్రసార సాధనాలు, శాంతి భద్రతలు రవాణా చేసేదాన్ని సాంఘిక వ్యవస్థాపకరమైన మూలధనం అంటారు. అలాగే ప్రత్యక్ష ఉత్పాదక కార్యకలాపాలు, మూలధనం వినియోగ వస్తువులకి ఇది స్టీలు, యంత్రాలు, బొగ్గు గనులు ఇలాంటివి. అలాగే నెక్స్ట్ వచ్చేసి వేతన వస్తువు వ్యూహం. దీన్ని ఎవరు ప్రతిపాదించారంటే వకీల్ అండ్ బ్రహ్మానంద గారు. వీళ్ళ ప్రముఖ గ్రంథం వచ్చేసి the planning for an expanding economy అనే గ్రంథాన్ని వీళ్ళు రచించారు. పిసి మహలనోబిస్ యొక్క నాలుగు రంగాల నమూనా సిద్ధాంతాన్ని వ్యతిరేకించిందన్నమాట. ఇది ఏది? వేతన వస్తువు వ్యూహం అనేది పిసి మహలనోబిస్ యొక్క నాలుగు రంగాల నమూనా సిద్ధాంతాన్ని వ్యతిరేకించింది. ఆర్థిక వ్యవస్థలో వేతనాలను పెంచుతూ మధ్యతరగతి ప్రజలు ఉపయోగించే వస్తువుల ఉత్పత్తి చేసే సూక్ష్మ మధ్యతరగతి పరిశ్రమలు ఉపయోగించాలని చెప్పింది. అంటే ఎంఎస్ఎంఈ ఉపయోగించాలని చెప్పింది. దీన్ని ఏడవ పంచవార్షిక ప్రణాళిక కాలంలో ప్రవేశపెట్టారు. దీన్ని ఏమంటారంటే రాజవ్యూహం అని కూడా అంటారు. ఏది? వేతన వస్తు వ్యూహాన్ని రాజవ్యూహం అని కూడా అంటారు. అలాగే నెక్స్ట్ క్రమబుద్ధి సిద్ధాంతం. ఇది గౌతమ్ మాథూర్ గారు దీన్ని బలపరిచారు. దీని ప్రముఖ గ్రంథం ఏంటంటే స్టడీ గ్రోత్ థియరీ అని మాథూర్ గారి ప్రముఖ గ్రంథం. ఆర్థిక వ్యవస్థలో అన్ని రంగాలు ఒకే రేటుతో వృద్ధి జరగాలి, ద్రవ్యోల్బణం లేని వృద్ధిని సాధించాలని తెలిపేదే క్రమవృద్ధి సిద్ధాంతం. ఉదాహరణ ఏంటంటే ఎడ్ల బండిని తన క్రమవృద్ధి సిద్ధాంతంగా తీసుకున్నాడు ఈయన బుల్కాట్ని.
గౌతమ్ మాథుర్ గారు. అలాగే అభిలాషణీయ వస్తువుల వినియోగం మరియు ఉత్పాదకల వినియోగం అనేది ఎలా ఉండాలంటే 1:1%లో ఉండాలి. వస్తువుల వినియోగం మరియు ఉత్పాదక అనేది 1:1లో ఉండాలి. గౌతమ్ మారూర్ అభివృద్ధి వ్యూహాలు మూడు రకాలుగా వర్గీకరించాడు. ఒకటి భారీ పరిశ్రమల వ్యూహం, యాంత్రీకరణ వ్యూహం, వేతన వస్తు వ్యూహం. నెక్స్ట్ వచ్చేసి గాజు తెర ఆర్థిక వ్యవస్థ, దీన్ని గ్లాస్ కర్టెన్ ఎకానమీ అంటారు. ఇది కూడా గౌతమ్ మారూర్ గారి. అల్పాభివృద్ధి చెందిన దేశాలలో ఈ రకమైన ఆర్థిక వ్యవస్థను కనిపిస్తుంది. అల్పాభివృద్ధి చెందిన దేశాలలో ఈ రకమైన ఆర్థిక వ్యవస్థ కనిపిస్తుంది. అంటే అల్పాభివృద్ధి దేశాలలో పేద ప్రజలు ఉపయోగించే వస్తువుల కంటే ధనికులు ఉపయోగింపడే వస్తువులు తయారు చేస్తుండగా, ఆ సంస్థలకు అధిక లాభాలు వస్తుండగా పేద ప్రజలు ఆ వస్తువులను పేద ప్రజలు కొనగలిగే స్తోమత లేక గాజు తెర నుంచి మాత్రం చూడగలిగేదాన్ని గాజు తెర ఆర్థిక వ్యవస్థ అంటారు. అంటే ఇప్పుడు ఉదాహరణ కార్ల షోరూంలో బెంజ్ కార్లు, ఆడి కార్లు అవి పేద ప్రజలకు గ్లాస్ నుంచే చూస్తాం కానీ మనం పోయి కొనలేము, దాన్ని డ్రైవ్ చేయలేము. అలాంటి ఉదాహరణ తీసుకున్నాడు గాజు తెర ఆర్థిక వ్యవస్థకు అదొక ఉదాహరణ. నెక్స్ట్ స్వర్ణయుగం, గోల్డెన్ ఏజ్, శ్రీమతి జోన్ రాబిన్సన్ గారు దీన్ని ప్రతిపాదించారు. పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది ఇది. ప్రముఖ రచనలు ఏంటంటే Accumulation of Capital and an Age of Economic Growth. సంపూర్ణ ఉద్యోగతతో కూడిన క్రమబుద్ధిని స్వర్ణయుగంగా పిలిచింది. జనాభా పెరుగుదల రేటు ఈక్వల్ టు మూలధనం రేటు ఈక్వల్ టు సంపూర్ణ ఉద్యోగత రేటు. అంటే ఇక్కడ శ్రమశక్తి పెరుగుతుంది, పెట్టుబడి మాత్రం తక్కువగా ఉంటుంది. శ్రమశక్తి అనేది పెరుగుతుంది, పెట్టుబడి అనేది తక్కువ ఉంటుంది స్వర్ణయుగంలో. నెక్స్ట్ కనీస కృషి సిద్ధాంతం, ఇది హార్వే లైబెన్స్టీన్ గారు ప్రతిపాదించారు. అతను ఫేమస్ గ్రంథం వచ్చేసి Economic Backwardness and Economic Growth. జనాభా పెట్టుబడి ఆదాయానికి సంబంధంగా ఉంటుంది. అంటే జనాభా ఆదాయానికి ఇది ఎట్లుంటుందంటే విలోమానుపాతం సంబంధం ఉంటుంది. జనాభా తక్కువ ఉంటే పెట్టుబడి ఆదాయం అనేది ఆటోమేటిక్గా ఎక్కువ ఉంటుంది. అపరిమిత శ్రామిక సరఫరా సిద్ధాంతం లేదా శ్రామిక నిధుల సిద్ధాంతం, ఇది ఆర్థర్ లెవిస్ గారు ప్రతిపాదించారు. ఇతని ప్రముఖ గ్రంథం వచ్చేసి The Theory of Unlimited Supply of Labour. శ్రామిక మిగులు అనేది దానిపైన ఆధారపడుతుంది. రెండు రంగాలు, ఒకటి వచ్చేసి పెట్టుబడిదారి రంగం, రెండు జీవనాధార రంగం అంటే వ్యవసాయ రంగం. నెక్స్ట్ అలాగే నెక్స్ట్ అల్పస్థాయి సమతౌల్య సిద్ధాంతం, దీన్ని ఎవరంటే రిచర్డ్ నెల్సన్ గారు ప్రతిపాదించారు. అలాగే నవకల్పన సిద్ధాంతం, దీన్ని ఎవరంటే జోసెఫ్ షూంపీటర్. జోసెఫ్ షూంపీటర్ వచ్చేసి నవకల్పన సిద్ధాంతం. థియరీ ఆఫ్ రాడికల్ ఇన్నోవేషన్ అనే ప్రముఖ రచనలు వచ్చేసి, ప్రముఖ రచనలు వచ్చేసి Capitalization, Socialism and Democratism, Business Cycle, next Theory of Economic Growth ఇతని ప్రముఖ గ్రంథాలు.
నెక్స్ట్, ప్రస్తుత మార్గాన్ని రూపుమాపి దాని స్థానంలో నూతన పద్ధతిని ప్రవేశపెట్టడాన్ని నవకల్పన సిద్ధాంతంగా చెప్పవచ్చు. షూంపీటర్ ప్రకారం 5 నవకల్పనలు ఉంటాయి. ఏంటంటే ఒకటి నూతన సహజ వనరులను కనుగొనడం, నెక్స్ట్ కొత్త ఉత్పత్తి పద్ధతులను సృష్టించడం, నూతన వస్తువుల సృష్టి, నూతన మార్కెట్ను కనుగొనడం, అలాగే పాత వ్యవస్థ స్వరూపాన్ని మార్చి కొంత వ్యవస్థను సృష్టించడం. ఇందులో 2 రకాల పెట్టుబడులు ఉంటాయి. ఒకటి ప్రేరిత పెట్టుబడులు, స్వల్పకాలానికి సంబంధించినవి ఇవి. నెక్స్ట్ స్వయం ప్రేరిత పెట్టుబడులు, దీర్ఘకాలానికి సంబంధించినవి. హారెడ్ అండ్ డోమర్ సిద్ధాంతం ఏంటంటే గ్రోత్ మోడల్, దీనికి హెచ్డి మోడల్ అనేది దీనికి మోడల్. హారెడ్ డోమర్ సైంటిస్ట్ వచ్చేసి వాళ్ళది యూఎస్ఏ. హారెడ్ ప్రముఖ రచనలు ఏంటంటే towards dynamic economics, towards a dynamic economics. Domar రచనలు వచ్చేసి capital expenditure and easy on economic growth, rate of growth and employment. ఇది ఫస్ట్ ఇయర్ 5 ఇయర్స్ ప్లాన్లో మనం ఇండియాలో దీన్ని నమూనాగా ఉపయోగించారు. ప్రాధాన్యత ఏంటంటే ఇది పెట్టుబడికి ఇచ్చింది. ఇది 1951-56లో పెట్టుబడికి ప్రాముఖ్యత ఇచ్చింది. అలాగే పెట్టుబడికి ద్వంద్వ లక్షణాలు కలవని ఆదాయం పెరిగితే పెరుగుతుంది దీనివల్ల, అలాగే ఆర్థిక వ్యవస్థ యొక్క ఉత్పాదక సామర్థ్యం కూడా పెంచుతుంది. హారడ్ వృద్ధి రేటు వచ్చేసి సహజ వృద్ధి రేటు, న్యాచురల్ గ్రోత్ రేటు, అలాగే సంపూర్ణ ఉద్యోగిత స్థాయికి కావాల్సిన వృద్ధి రేటు. 2 సంభావ్యత వృద్ధి రేటు, అలాగే ఉత్పత్తిదారులను సంతృప్తిపరిచే వృద్ధి రేటు ఇది. అలాగే వాస్తవ నిజజాతీయ వృద్ధి రేటు, ఇది పొదుపు మూలధన ఉత్పత్తికి నిష్పత్తికి ఉంటుంది అనమాట. S equal and ICR. ICR అంటే ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో, అంటే ఉపాంత మూలధన ఉత్పత్తి నిష్పత్తి. ఉపాంత మూలధన ఉత్పత్తి నిష్పత్తి దాన్ని మనం ఎలా చూస్తాం అంటే GI equal to S by COR. COR నిర్ణయించే అంశాలు. సిఓఆర్ అంటే క్యాపిటల్ అవుట్పుట్ రేషియో. సిఓఆర్ అధికంగా ఉంటే ఏమైందంటే భారీ యంత్రాల వాడకం వల్ల సిఓఆర్ పెరుగుతుంది. మూలధన సాంద్రత పద్ధతుల ద్వారా కూడా సిఓఆర్ అనేది పెరుగుతుంది. అక్కడ క్యాపిటల్ పెరిగితే అవుట్పుట్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ అధిక వనరుల లభ్యత వలన. నెక్స్ట్ సిఓఆర్ ఎప్పుడు తగ్గుద్ది అంటే శ్రమ సాంద్రత పద్ధతుల వాడకం వలన, విద్యా నైపుణ్య సామర్థ్యాలు పెరగడం వలన. అలాగే ICOR equals to capital by output ఈ విధంగా చూస్తాం. Delta equals to capital by output అని. క్యాపిటల్ తగ్గితే ఏమైతే ఇక్కడ అవుట్పుట్ అనేది పెరుగుతుంది. దీర్ఘకాలికంగా యంత్రాలను ఉపయోగించడం వలన, ఇక్కడ గ్రామీణ కుటీర పరిశ్రమల వలన ఏమైందంటే సిఓఆర్ అనేది తగ్గుతుంది. పిసి మహల్నోబిస్ 4 రంగాల నమూనా. నెక్స్ట్ వచ్చేసి పిసి మహల్నోబిస్ అంటే ప్రశాంత్ చంద్ర మహల్నోబిస్. నేషనల్ స్టాటిస్టిక్ డేగా ఇతని జయంతి నాడే మనం జరుపుకుంటాం. ఎంత? జూన్ 29 నాడు జాతీయ గణాంకాల రోజు. పిసి మహల్నోబిస్ 4 రంగాల దాంట్లో ఏక రంగ నమూనా వచ్చేసి 1952లో, అలాగే 2 రంగాల నమూనా వచ్చేసి 1953, 4 రంగాల నమూనా వచ్చేసి 1955. దీని ఆధారంగానే ఫీల్డ్మన్ నమూనా అదే ట్రికల్ డౌన్ అనేది సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. Trickle down.
భారత్లో పీసీ మహలనోబిస్ 4 రంగాల నమూనాను 2 నుంచి 7 5 ఇయర్స్ ప్లాన్లలో వాడారనమాట. 4 రంగాల నమూనాలు ఏముంటుందంటే భారీ పరిశ్రమల ద్వారా ఉత్పత్తి చేయబడిన పెట్టుబడులు, అలాగే పరిశ్రమల ద్వారా ఉత్పత్తి చేయబడిన వినియోగ వస్తువులు, అలాగే వ్యవసాయ కుటీర పరిశ్రమల ద్వారా ఏర్పడే వస్తువులు, నెక్స్ట్ సేవా రంగాల ద్వారా అంటే ఆరోగ్యం, విద్య, వైద్యం అలాంటివి. నెక్స్ట్ వృత్తి స్తబ్దత సిద్ధాంతం, growth theory of secular stages. 1938వ సంవత్సరంలో అల్విన్ హాన్సేన్ అనే శాస్త్రవేత్త దీన్ని ప్రతిపాదించాడు. దేశ ప్రగతికి సహకరించే రేటుగా దీన్ని మనం చూపించవచ్చు. దీంట్లో అంశాలు ఏంటంటే స్వయం ప్రేరిత పెట్టుబడులు, ప్రేరిత పెట్టుబడులు, ప్రభుత్వ పెట్టుబడులు, వనరులను కనుగొనే రేటు, అలాగే సాంకేతికత ప్రగతి రేటు, జనాభా పెరుగుదల రేటు. అలాగే నెక్స్ట్ ఇంకోటి సిద్ధాంతం అంటే కాల్టర్ వృద్ధి నమూనా. దీన్ని ఎవరు ప్రతిపాదించారంటే Nicholas Galton. Keynes and Harrod Domar సిద్ధాంతాలను ఆధారంగా చేసుకొని దీన్ని ప్రతిపాదించారు. దాని ప్రముఖ గ్రంథం వచ్చేసి a new model of economic growth, a new model of economic growth, Kaldor వృద్ధి నమూనా సిద్ధాంతం ప్రకారం. దీన్ని 3 రకాల ప్రమేయాలను ప్రతిపాదించాడు. అంటే ఒకటి పెట్టుబడి ఫలం, 2 పొదుపు ఫలం, మూడోది సాంకేతిక ప్రగతి ఫలం. నెక్స్ట్ సాంప్రదాయ సిద్ధాంతాలు. దీన్ని ఎవరు ప్రతిపాదించారంటే Adam Smith, Ricardo Malthus, JNL Mill. ఒకటి వచ్చేసి అందులో స్వేచ్ఛ వ్యాపార విధానాలు, స్తబ్దత స్థితి, పెట్టుబడికి ప్రేరణ లాభాలు, ఒక దశ తర్వాత లాభాలు క్షీణించే ధోరణి, మూలధనం సంచయనం అవసరం, అలాగే సమతౌల్యం, అగోచరహస్తం, నెక్స్ట్ సంపూర్ణ ఉద్యోగిత, నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా వేతన కోత సిద్ధాంతం. ఇవి దీంట్లో భాగాలుగా మనం ఆడమ్ స్మిత్ గారు చూస్తే ఇతన్ని మనం అర్థశాస్త్ర పితామహుడుగా, ఫాదర్ ఆఫ్ ఎకనామిక్స్. ఇతని ప్రముఖ గ్రంథం ఏంటంటే వెల్త్ ఆఫ్ నేషన్స్ 1776లో దీన్ని రాశాడు. అలాగే సంపద నిర్వచనాన్ని ఇచ్చాడు, స్వేచ్ఛ వ్యాపార విధానాన్ని, అలాగే సహజ న్యాయ సూత్రాన్ని, శ్రమ విభజనాన్ని, ప్రఖ్యాతగాంచిన గుండు సూదుల పరిశ్రమను ఉదాహరణగా తీసుకున్నాడు ఇతను. ఇతని ఆడమ్ స్మిత్ యొక్క ఉదాహరణ ఏంటంటే ప్రఖ్యాతగాంచిన గుండు సూదుల పరిశ్రమ గురించి. క్యాపిటలిజంగా ఆడమ్ స్మిత్ని పితామహుడుగా పరిగణిస్తారు. క్యాపిటలిజంగా ఆడమ్ స్మిత్గా. నెక్స్ట్ టిఆర్ మాల్టాస్ జనాభా సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు, పాపులేషన్ థియరీ. సప్లైకి అనుగుణంగా డిమాండ్ ఉందని చెప్పాడు. అలాగే జేబీసీ సప్లై తనకు కావలసిన డిమాండ్ను తానే సృష్టించుకుంటుంది మార్కెట్ల ప్రకారం, అంటే మార్కెట్ సూత్రం ప్రకారం ఆధారపడుతుంది. ఇతని ప్రముఖ గ్రంథం ఏంటంటే supply create its own demand, supply creates in our own demand. అలాగే జేబీ కీన్స్, జానీ మెర్హండ్ కీన్స్ గారు ఆధునిక అర్థశాస్త్ర పితామహుడుగా మనం చెప్పవచ్చు, ఫాదర్ ఆఫ్ నియో ఎకనామిక్స్.
General theory of employment and invest and money 1936లో ఇతని ప్రముఖ గ్రంథం ఇంకోటి రాశారు. సార్థక డిమాండ్, సమిష్టి సప్లై ఈక్వల్ టు సమిష్టి డిమాండ్, ద్రవ్యోల్బణ విరామం. 1920-30 ప్రపంచంలో ఆర్థిక మాంద్యం వస్తుందని దీని నివారణ చర్యలు చూపించిన ఆర్థిక శాస్త్రవేత్త ఎవరంటే జేఎం కీన్స్. ప్రభుత్వం దాన్ని వ్యాయంగా పెంచాలని అని చెప్పాడు. లోటు బడ్జెట్కు ప్రాధాన్యత. అలాగే పూడికలు తీయండి, పూడికలు తీర్చండి, పూడికలు తీయండి మైనస్ పూడికలు తీర్చండి, ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. మనం కొంతమంది సైంటిస్టులు దేనికి ఎవరు పితామహులు అనేది ఒకసారి చూసినట్టయితే ఫాదర్ ఆఫ్ ఎకనామిక్స్ వచ్చేసి Adam Smith, father of conventional economics వచ్చి ఆడమ్ స్మితే, ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఎకనామిక్స్ వచ్చేసి JM Keynes, father of modern conventional economics Marshall గారు, father of macro economics JM Keynes, father of micro economics Marshall, father of mixed economics వచ్చి JM Keynes, father of welfare ఎకనామిక్స్కి వచ్చి AC Pigou, father of modern welfare ఎకనామిక్స్కి వచ్చి Auguste Comte, father of development ఎకనామిక్స్కి వచ్చి Arthur Lewis, father of division of labours ఎకనామిక్స్కి వచ్చేసి ఆడమ్ స్మిత్ గారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్లో అది మనం మిగిలిన డెవలప్మెంట్స్ గురించి మాట్లాడుకుందాం. ఓకే.